దోస్తులు అందరు ఎట్లుంటారు మరి? మంచిగా ఉన్నారు. ఇవాళ అయితే మేము ఒక గేమ్ ఆడుతున్నాము. మీలో ఎంతమందికి గేమ్ గుర్తుకుంది కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.
పులి మేక. మనం ఆడబోయేది పులి మేక.
ఫ్రెండ్స్, మనం చిన్నగా ఉన్నప్పుడు గుర్తుకుందా మీకు? ఇప్పుడంటే మనకి ఇవన్నీ టైల్స్ వచ్చాయి కదా. ఒకప్పుడు ఏంటి, బండల పైన గీసేవాళ్ళు అది మనకి చేసినప్పుడు.
ఉమ్, ఆడు.
ఇప్పుడు ఈ గేమ్ ఎట్లా ఆడతామో ఏంటో చూద్దాము. దీనికోసం ఇద్దరు క్యాండిడేట్సే ఆడుకోవాలి. ఒకటి అఖిల్, ఒకటి నేను ఆడుతున్నాము. ఒక్కొక్కరికి మూడు మూడు ఉండాలన్నమాట. ఏదైనా ఒక ఐటమ్స్
మూడు మూడు ఉండాలి. ఇంకా ఏంది, మూడు మూడు ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఒక టీంకి ఒక థింగ్ డిఫరెంట్. ఇప్పుడు మా మమ్మీకి ఇది ఉంది కార్న్, నా దగ్గర చింతగింజ.
వాటిని ఏమంటారు,
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉండాలి. ఉమ్.
వేరియేషన్ తెలియడం కోసం. అయితే ఇక్కడ మనకేంటి ఇలా గీస్తామన్నమాట. ఇదేంటంటే దీర్ఘ చతురస్రాకారం గీసి వాటి ప్రతి కార్నర్కి గీసిన తర్వాత మళ్ళీ మిడిల్ ఇంకొక గీత గీయాలి. దీన్ని మనము పులి మేక అంటారు అనమాట. అంటే గెలిచిన వాళ్ళు పులి, ఓడిన వాళ్ళు మేక.
మేక.
ఇదిగోండి, ఫస్ట్ అఖిల్ అక్కడ పెట్టేసుకున్నారు కదా. అయితే అది మనకు అయితే ఇలా అయినా త్రీ సేమ్ రావాలి ఈక్వల్గా, లేదంటే ఇలా అయినా సేమ్ ఈక్వల్గా రావాలి. ఏదైనా ఒక మూడు డాట్స్ అటువంటివి సేమ్ లైన్లో ఉండాలన్నమాట. మీరు ఆడుతూ ఉంటే తెలుస్తుందండి.
ఫ్రెండ్స్
ఇప్పుడు అఖిల్ అక్కడ పెట్టుకుని నేను ఇక్కడ పెట్టేశాను.
ఈ గేమ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ గేమ్ ఉంది కదా, ఈ గేమ్ మనకి ఓఎక్స్ నుంచి వచ్చింది.
ఆడుతూ మాట్లాడేసి కాదు, దీని నుండే ఓ ఎక్స్ వచ్చింది.
ఆ, దీని నుంచే ఓఎక్స్ వచ్చింది. ఓఎక్స్ లో మనకి ఇట్లా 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 ఉంటది, ఇట్లుంటాయి, ఇట్లుంటాయి.
ఇట్లా అట్లా కాకుండా
కానీ స్లాంటింగ్ స్లీపింగ్ ఉంటాయి. కానీ మనకి క్రాస్ ఉండవు కదా. అదే క్రాస్ వాళ్ళు తీసేసి ఓఎక్స్ గేమ్ పెట్టిండు.
ఇప్పుడు నేను ఒకవేళ ఇక్కడ పెట్టలేదు అనుకోండి, అఖిల్ విన్ అయిపోతాడు. మనకి బ్రెయిన్కి మేత అనమాట ఈ గేమ్. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టలేదు అనుకోండి, అఖిల్కి జరిపేస్తాడు, అఖిల్ విన్ అవుతాడు. ఇప్పుడు నేనైతే అఖిల్ని బ్లాక్ చేసేసాను. ఇప్పుడు అఖిల్ బ్లాక్ అయిపోయాడు కాబట్టి మనం విన్ అవ్వడానికి చూసుకోవాలన్నమాట ఛాన్స్. మనము బ్లాక్ కాకుండా చూసుకోవాలి. అఖిల్ అలా అనకపోతే నీటంటే నేను విన్ అవుతుంది. అమ్మ ఇప్పుడు నన్ను బ్లాక్ చేద్దామని చూస్తున్నాడు. Done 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 done.
నువ్వు నన్ను బ్లాక్ చేస్తావా?
చేద్దాం. ఒకరినొకరు బ్లాక్ బ్లాక్ వైట్ వైట్ చేస్తూ ఉంటుంది. విన్ను విన్ను విన్ అవుతాం, కన్ను కన్ను అవుతాం.
ఆడు ఆడు.
ఆడుతా ఆడుతా వెయిట్ చేయి వెయిట్ చేయి,
మన స్నాక్స్కి మనము బనానా, వాటర్, ఇంకా మురుకులు.
తింటూ ఆడుతా మజా వస్తుంది కదా, అందుకని చిరు తిండి తింటూ హ్యాపీగా గేమ్ని ఎంజాయ్ చేస్తున్నాము. డింగ్ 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 మనమే విన్ను ఇప్పుడు. అఖిల్ పోయి వీడియోకి వాయిస్ ఓవర్ ఆ చేతి అఖిల్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే బిజీలో అఖిల్ బ్లాక్ చేసుకున్నాను.
అరే
అఖిల్ అఖిల్ ఇది కూడా చూసారా, మూడు కూడా ఒకటే లైన్లో వచ్చినాయి కాబట్టి నేను విన్. ఫస్ట్ గేమ్ నేను విన్.
సెకండ్ నేను.
ఏ ఎవరు విన్ ఏంటో వాళ్ళు పెట్టారు, ఆటలు ఆడద్దు.
సరే పెట్.
ఇక నేను కూడా ఆలోచించాలి అక్కడ ఉందని, ఇంకా నిన్ను ఎట్లా బ్లాక్ చేయాలా అని ఆలోచిస్తున్నాను కానీ నేను విన్ను కావాలని ఆలోచించట్లేదు. ఇప్పుడు నువ్వే ఎక్కడ పెడతావో పెట్టుకోండి.
ఆగు
పెట్టు పెట్టు దెబ్బ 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 పెట్టేసి.
పెట్టిన.
ఇప్పుడు నేను ఇక్కడ జరపలే అనుకుని అఖిల్ ఒక్క స్టెప్లో విన్ అయిపోతాడు. అఖిల్ బ్లాక్ అయిపోయింది, ఇప్పుడు మనం వైట్ అయిపోదాం. ఇప్పుడు మనం విన్ అయిపోయినట్టే. Ding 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 ding. Only two step two స్టెప్స్లో మనం విన్ అయిపోయినాం.
అరే ఇది సరే నువ్వు విన్ అయినావు కదా, ఏమన్నా
ఆడలేదు ఏం లేదు, ఇంకా నువ్వు తీసేయాలి. ఆహా విన్ అయ్యి చూపియాలి కదా. ఓకేనా, మనం రెగ్యులర్గా అన్నట్టు ఆడద్దు. ఇట్లాంటి గేమ్స్ గెలుస్తావా?
రెగ్యులర్గా నేను కూడా గెలుస్తా.
అట్లంటే గెలిచినంత వరకు చూపించాలని చెప్తున్నాను. ఓడిపోతామని ఎందుకంటాను, నీ టాలెంట్ లేదా ఏం? టీవీ కంటే కాసేపు ఇట్లా కూర్చోవాలి ఫ్రెండ్స్, మనకు కూడా కాసేపు కాలక్షేపంగా ఉంటుంది. అమ్మా అమ్మ బొమ్మాలి, ఓయ్ బొమ్మాలి, అమ్మా నేను దీనికి ఇటు అందామనుకున్నాను, అఖిల్ విన్ అవుతాడు. అందుకే అప్పుడప్పుడు మనము బ్రెయిన్కి మా పని చెప్పాలి. బ్రెయిన్కి పని చెప్పలేదు అనుకోని ఇక అయిపోయినట్టే మనం. చూద్దాం చూద్దాం చూద్దాం, నన్ను బ్లాక్ చేద్దామని చూస్తున్నాడు అఖిల్ బాబు.
నేను చూడను.
ఉవ్వలు చూస్తారు. ఇట్లాంటి గేమ్స్ అనేది ఎప్పుడు అనుక్షణం ఆలోచిస్తూ ఉంటారు అనమాట. థింకింగ్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. దాంతోపాటు అమ్మా నన్ను బ్లాక్ చేస్తాయి, నేను ఊరుకుంటాయి, నన్ను ఓడగొట్టేస్తున్నావా.
Yes yes yes. No no.
What yes yes what no no.
నువ్వు ఆడు ఆడు ఆడు.
నేను ఆడను ఆడను ఆడను. ఇది నేను ఇది కన్నా అనుకోండి అఖిల్ టపక్ అయిపోతాను. నేను మధ్యలో తీసినా అఖిల్ విన్ అయిపోతారు, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మనం అనుక్షణం అన్ని యాంగిల్స్కి వెళ్ళి చూస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఇది తీసిన అనుకోండి మధ్యలో అఖిల్ అనేసి ఈ లైన్ స్ట్రైట్ వస్తుంది. చూద్దామా? ఇప్పుడే అనుకున్నా అఖిల్ బ్రెయిన్ పని చేస్తుందా, ఏం చేస్తాడు ఏం చేస్తాడు, ఇది కిందికి అంటారేమో అబ్బా నేనే మళ్ళీ విన్ అవుతా అనుకున్నా. మనమే విన్ అవుతాము, మనమే విన్ కావాలనుకోవద్దు. అప్పుడప్పుడు మనం కూడా ఓడిపోతే పిల్లల్ని గెలిపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఆడాలని ఇష్టం వస్తుంది కదా. కానీ నాకు అట్లా ఓడిపోవడం అస్సలు ఇష్టం ఉండదు. అమ్మ ఓడిపోవడం ట్రై చేస్తుందా? సపోర్ట్ చేస్తలేంటే చేస్తానంటే చేయదన్నట్టు. ఇప్పుడు నువ్వు గెలవాలంటే ఆలోచిస్తున్నావా? నన్ను బ్లాక్ చేస్తావా? నేను చెయ్యనియ్యను కదా, అచ్చలు చెయ్యనియ్యను కదా. అమ్మా కా సారీ సారీ
నువ్వే విన్నావు పని వచ్చినావు.
తెలుసు ఫ్రెండ్స్. ఇదిగో ఇటు నేను వచ్చాను అనుకోండి, అఖిల్ ఇటు అంటాడు, అఖిల్ విన్ అయిపోతాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఇటు అన్నాను అనుకుని అఖిల్ ఇది ఇటు అనేస్తాడు, అఖిల్ విన్ అయిపోతాడు. కాబట్టి నాకున్న ఆప్షన్ ఇది ఒక్కటే. ఇది నేను కదిలిచ్చినా అఖిల్ విన్ అవుతాడు, ఇది కదిలిచ్చినా అఖిల్ విన్ అవుతాడు. ఇప్పుడు అఖిల్ బ్లాక్ అయిపోయాడు. ఇప్పుడు మనమే విన్ అయిపోతాం.
అరే నేను ఎందుకు బ్లాక్ చేస్తున్నాను నిన్ను? నేను ఇప్పుడు
అట్లా ఏం లేదు, ఎవరు విన్ అయితే వాళ్ళు. నువ్వు ఫస్ట్ పెట్టాలంటే నువ్వు విన్ అవ్వడానికి ట్రై చెయ్యాలి.
సరే
నువ్వు పెట్టి సెకండ్
పెట్టినా.
నేను చూడండి ఇంకేరు పెట్టినా ఆలోచిస్తుంది, ఇవి రెండు పెట్టి ఆపేసిన గానే పెట్టాలిగా. నన్ను బ్లాకింగ్ లో పెట్టేసిండో. నేను బ్లాకింగ్ లోకి వెళ్ళి నేను వైటింగ్ లాగా వచ్చేసిన. నన్ను బ్లాక్ చేస్తావా చేస్తావా? అయ్యో నన్ను బ్లాక్ చేసిండు. ఇప్పుడు అఖిల్ విన్ అయిపోయింది.
నేనే క్రియేట్ చేసాను ఈ మూవీని. చెప్పు.
ఒక్కసారి నువ్వే, నేను ఒక్క నిమిషం.
కాదు, నేను నేనే ఆ మూవీని క్రియేట్ చేసిన.